నమస్కారం అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. ఇది I twenty sports diesel car, అరవై నాలుగు వేలు కిలోమీటర్ బండి తిరిగింది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. బండి చాలా బాగుందండి. డీజిల్ కార్ అండి. ఇది అమ్మటానికి ఉంది ఫర్ సేల్. ఖమ్మం సమి కార్ బజార్లో అమ్మటానికి ఉందండి. ఇది చాలా బండి బాగుంది. ఎల్ఐ వీల్స్ ఉన్నాయి, డిస్క్ బ్రేక్లు ఉన్నాయి, టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయండి. బండి కూడా కలర్ వైట్ కలర్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది. బండి కూడా చాలా బాగుంది. లోపల ఇంటీరియర్ సీట్లు కూడా ఒకసారి చూసుకోండి. Doors, seats, power windows, reverse cam display, సీట్లు కూడా ఎయిటీ పర్సెంట్ సీట్లు ఉన్నాయండి. బండి I twenty అంటే కంపెనీది I twenty sports vehicle అండి. ఇది I twenty sports diesel car అమ్మబడును సమి కార్ బజార్ ఖమ్మం తెలంగాణ. ఇది వెనకాల బ్యాక్ సీట్ చూసుకోండి.
Model model model
model వచ్చేసి రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఇది డీజిల్ కార్ అండి. ఇంకోటి విషయం ఏంటంటే హాస్యాస్పదమైన విషయం ఏంటంటే ఈ కారుకి ఏ కార్ అయినా సరే మా మేము ఫైనాన్స్ ఆప్షనల్ ఉంది, మేము ఫైనాన్స్ ఇప్పిస్తాం. అన్ని ఫైనాన్స్లో కూడా మాకు టైఅప్ ఉంది. ఆ బండి అది ఏసీ చూడండి, కింద వెనక కూర్చున్న వాళ్ళకి కూడా ఏసీ బ్లోయర్స్ కనబడతాయి. ఇది డీజిల్ కార్ చూడండి. ఇది I twenty sports vehicle diesel the car అండి. డీజిల్ కార్ రెండు వేల ఇరవై ఒకటి మోడలు. ఇది బండి కూడా చాలా బండిగా ఉంది. బండి అరవై నాలుగు వేలు కిలోమీటర్ బండి తిరిగింది. సమి కార్ బజార్ ఖమ్మంలో అమ్మటానికి ఉందండి. దీని ధర వచ్చేసి ఏడు లక్షలు చెప్తున్నారు ఓనరు. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇవన్నీ ఎల్ఐ వీల్సే ఉన్నాయి. టైర్లు ఒక ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయండి. సీల్ అంటే సీల్ ఏం కాదు, ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఇక్కడ స్టీరింగ్ వైపు కూడా చూసుకోండి, రీడింగ్ కూడా చూసుకోండి ఒకసారి. రీడింగ్ డిస్ప్లే కూడా ఒకసారి చూసుకోండి. రివర్స్ గేర్ వేస్తే రివర్స్ క్యామ్ ఉంది, ఒకసారి చూడండి. అరవై నాలుగు వేల ఎంత ఉంది రీడింగు? అరవై నాలుగు వేల నూట నలభై ఆరు కిలోమీటర్ తిరిగింది బండి. ఏసీ కూడా పర్ఫెక్ట్, డీజిల్ కార్ అండి. రెండు వేల ఇరవై ఒకటి, ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది. ఈ కార్కి మేము ఫైనాన్స్ కూడా ఇప్పించేట్టు ఏర్పాట్లు చేస్తాం.
ఫైనాన్స్ ఆప్షనల్ కూడా ఉంది. రెండు వేల ఇరవై ఒకటి బండి optional car i twenty sports diesel car అమ్మబడును. ఏడు లక్షలు ఓనర్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది. రేట్ మాట్లాడుకోవచ్చు, బేరం చేసుకోవచ్చు. ఆస్కింగ్ ప్రైస్ ఉంది. ఫైనాన్స్ కూడా ఇప్పిస్తాం కావాలంటే. Customer Aadhaar card, PAN card, CIBIL score బాగుంటే మేము ఫైనాన్స్ కూడా ఇప్పించే మా ఫైనాన్స్ కూడా ఉంది మా దగ్గర. సమీ కార్ బజార్ ఖమ్మం తెలంగాణలో ఈ కారు అమ్మటానికి ఉంది. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ డీజిల్ కార్ అండి. I twenty diesel car mileage కూడా ఇరవై పైనే వస్తుందండి మైలేజ్. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణలో అమ్మటానికి ఉంది. ఈ కారు నచ్చి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. నమస్తే తెలంగాణ, జై హింద్, జై భారత్, జై తెలంగాణ, జై ఖమ్మం.